ముకుందా జ్యువెలర్స్ ఏప్రిల్ పంతొమ్మిదిన చందానగర్లో గొప్పగా ప్రారంభం. విఏపై అన్ని శాఖలలో ఇరవై శాతం తగ్గింపు. ఈ ఆఫర్ ఏప్రిల్ ఇరవై ఏడు వరకు మాత్రమే.
సింధు నదీ జలాల ఒప్పందాన్ని పాకిస్థాన్ ఉల్లంఘించినందునే దాని అమలును నిలిపివేసినట్లు భారత్ స్పష్టం చేసింది. జమ్మూ కశ్మీర్ను లక్ష్యంగా చేసుకుని సీమాంతర ఉగ్రవాదాన్ని ఎగదోయడం ద్వారా భారత్ హక్కులను పాకిస్థాన్ కాలరాసిందని తేల్చి చెప్పింది. ఈ మేరకు ఒప్పందాన్ని నిలిపివేయడానికి కారణాలను వివరిస్తూ భారత్ పాకిస్థాన్కు లేఖ రాసింది. మరోవైపు పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో దౌత్యపరంగానూ మూకుమ్మడి ఆంక్షలతో పొరుగుదేశాన్ని ఉక్కిరిబిక్కిరి చేసింది.
జమ్మూ కశ్మీర్లోని పహల్గాంలో ఉగ్రవాదులు ఇరవై ఆరు మంది పర్యాటకుల్ని పొట్టనబెట్టుకున్న దారుణ ఘటనపై తీవ్రంగా స్పందించిన కేంద్ర ప్రభుత్వం సీమాంతర ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ను ముప్పతిప్పలు పెట్టేలా చర్యలు చేపట్టింది. పాకిస్తాన్తో సింధు నదీ జలాల ఒప్పందం నిలిపివేత, అటారీ సరిహద్దు మూసివేత సహా ఇరు దేశాల హైకమిషన్ కార్యాలయాల్లో సిబ్బంది సంఖ్యను ముప్పైకి తగ్గించిన కేంద్రం పొరుగు దేశానికి అన్ని రకాల వీసా సేవల్ని నిలిపేసింది. పాకిస్తాన్కు చెందిన అధికారిక ఎక్స్ ఖాతాల్ని కూడా స్తంభింపజేసింది. భారత్లో ఉన్న పాక్ జాతీయులు తక్షణమే దేశం విడిచి వెళ్లాలని ఆదేశించిన కేంద్రం ఆ దేశంలో ఉన్న భారతీయులు వెంటనే స్వదేశానికి చేరుకోవాలని సూచించింది. ఢిల్లీలోని పాక్ దౌత్యవేత్త సాద్ అహ్మద్ ను పిలిపించి ఆ దేశ మిలిటరీ అధికారులకు పర్సోనా నాన్ గ్రాటా నోటీసులు అందించింది. మరోవైపు సింధు నదీ జలాల ఒప్పందం అమలును నిలిపివేయడానికి కారణాల్ని వివరిస్తూ కేంద్ర జలవనరుల శాఖ కార్యదర్శి దేబశ్రీ ముఖర్జీ పాకిస్తాన్ జలవనరుల శాఖ కార్యదర్శి సయ్యద్ అలీ ముర్తజాకు లేఖ రాశారు. ఏ ఒప్పందమైనా దాన్ని గౌరవించడం ప్రాథమిక సూత్రమన్న ఆమె, కానీ పాకిస్తాన్ జమ్మూ కశ్మీర్లోకి సీమాంతర ఉగ్రవాదాన్ని ఎగదోయడం ద్వారా ఒప్పందాన్ని ఉల్లంఘించిందని స్పష్టం చేశారు. భద్రతాపరమైన అనిశ్చిత పరిస్థితులు భారత్ హక్కులకు విఘాతం కలిగించాయని వివరించారు. ఒప్పందంలో మార్పులకు సంబంధించి తాము చర్చలకు పిలిచినప్పటికీ పాకిస్తాన్ నిరాకరిస్తూ వస్తోందని గుర్తు చేశారు. అందుకే ఒప్పందాన్ని తక్షణమే నిలిపివేయాలని భారత్ నిర్ణయించినట్లు స్పష్టం చేశారు.